భగవాన్ దగ్గరకు వచ్చి అంటాడండి, కానీ చచ్చిపోయిన తర్వాత ఏమవుతాను, నా పూర్వజన్మలో ఎవడున్నాడు, ఒకవేళ నా కర్మ బాగోలేదేమో, లేకపోతే ఇదేదో అంటారు చూడండి, నా కాలం బాగోలేదేమో, లేకపోతే నాకు శనిగాడు పట్టుకున్నాడేమో, లేకపోతే ఏదో అంటారు కదండి శనిగ్రహాలు గొడవ జాతకాలు ఇవన్నీ అంటారు కదండి, ఆడి పట్టుకున్నాడేమో ఈడి పట్టుకున్నాడేమో, వచ్చే జన్మలో నేనేమవుతాను, పూర్వజన్మలో ఎక్కడున్నాను, ఏం చేత నా విధి బాగోలేదేమో, నా తల నా తల రాత బాగోలేదేమో, ఇలాగ ఇలాగ అంటే భగవాన్ చెప్పిందంటే విని అన్నారండి. ఈ గొడవలన్నీ గాఢ నిద్రలో ఎక్కడికి వెళ్ళిపోయినాయి అన్నారు. ఒక్క మాట చాలండి మనకి, ముగించేస్తున్నానండి. ఇంకా ఎంత వండర్ఫుల్, ఇంకెందుకు టీచింగ్ మీకు? ఇప్పుడు నువ్వు చాలా గొడవలు చెప్పావు, గాఢ నిద్రలో నువ్వు ఉన్నావా లేదా? నువ్వు ఉన్నావు, మరి ఇప్పుడు ఈ గొడవలన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఈ గొడవలన్నీ మనసులో ఉన్నాయి, ఇవేమి నువ్వు కాదు. ఇప్పుడు చాలా ప్రశ్నలు అడిగేసావు నన్ను, మరి ఇవన్నీ రాబోయే జన్మ ఎప్పుడు వస్తుంది, అదేం జన్మ ఏం వస్తుంది, అప్పుడేం చేస్తే, ఇవన్నీ మరి గాఢ నిద్రలు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? గాఢ నిద్రలో నువ్వు ఉన్నావు, ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఇవన్నీ మనసులో ఉన్నాయి. మనసుని తీసు పక్కన పెడితే ఏమీ లేదు. నన్ను తొంభై ప్రశ్నలు అడిగావు నువ్వు, ఇవన్నీ గాఢ నిద్రలో ఎక్కడికి వెళ్ళిపోయింది? నువ్వు గాఢ నిద్రలో ఉన్నావా లేదా? ఉన్నావు. గాఢ నిద్రలో నేను లేనని ఎవరు చెప్పరు. ఉన్నావు. ఉన్నప్పుడు ఈ గొడవలన్నీ ఏమైపోయింది? నా పూర్వజన్మ, నా రాబోయే జన్మ ఎప్పుడు వస్తుంది, నా అదృష్టం ఎలా ఉంటుంది? ఏమని మరి నిద్రలో నీ రాబోయే జన్మ అదృష్టం దురదృష్టం ఆలోచిస్తుంది. అన్నీ మనస్సు, ఇవన్నీ మనస్సుకు సంబంధించిన పెంట. ఈ పెంట తీసుకో పక్కన పెట్టు. అందుకే అండి ఇది పెంట, కాకి రెట్ట. ఇది పెంట కాదు, కాకి రెట్ట. తీసో పక్కన పెట్టండి. కాకి రెట్ట ఎక్కడ మనకి ఎదిరిపడిందంటే దాంతో పేచి పెట్టుకుంటాం, చీపురు తీసో పక్కన పడేస్తాం. ఇది కాకి రెట్ట, దాన్ని పక్కన పెట్టండి. ఎవడైతే తన అహంకారాన్ని ఎవడైతే కాకి రెట్టలా చూడగలడో వాడు అందులోంచి బయటకు వస్తాడు. నీ అహంకారం నీకు బంగారంలా కనిపిస్తుంది, అందులోంచి నువ్వు బయటకు ఎలాగొస్తావు? నా అహంకారం నాకు బంగారంలా కనిపిస్తాను, దాన్ని విడిచిపెడతాను. అది కాకి రెట్ట అనుకుంటే విడిచిపెడతాను. కాకి రెట్ట ఎవడు జేబులో పెట్టుకోడు, బంగారం జేబులో పెట్టుకుంటాడు. కానీ నా అహంకారం నాకు బంగారంలా ఉంది కాబట్టి దాన్ని జేబులో పెట్టుకున్నాను నేను. అహంక నా అహంకారం అది కాకి రెట్టతోడు సమానం నాకు తెలిసినప్పుడు కదా తీసి చీపురు పెట్టి దులిపి ఆ పక్కన పడేసేది.